Hello friends, welcome back to our channel. Israel ఇరాన్ల కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘనపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తన మధ్యవర్తిత్వంతో కుదిరిన ఒప్పందాన్ని రెండు దేశాలు ధిక్కరించాయని ఆయన మండిపడ్డారు. ఇజ్రాయెల్ను బాంబు దాడులు ఆపాలని ఆదేశించిన ట్రంప్ ఇరాన్ అణు కేంద్రాల పునర్నిర్మాణాన్ని సహించబోమని హెచ్చరించారు. ఇరు దేశాలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటుండగా ప్రాంతీయ ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. పన్నెండు రోజుల పాటు సాగిన యుద్ధం జరిగిన సీజ్ ఫైర్ ఒప్పందంతో ముగిసిన సంగతి తెలిసిందే. ఇక ప్రకటన చేసిన కొద్దిసేపటికే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఇరాన్లు ఉల్లంఘించడంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. హేగ్లో జరిగే నాటో శిఖరాగ్ర సదస్సుకు ముందు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇరాన్ ఇజ్రాయెల్పై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. తన మధ్యవర్తిత్వంతో జరిగిన పన్నెండు రోజుల యుద్ధ విరమణ ఒప్పందాన్ని ఈ రెండు దేశాలు ఉల్లంఘించాయని ఆయన ఆరోపించారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్లకే తెలియడం లేదు. నా పూర్తి స్థాయి కాల్పుల విరమణ ప్రణాళికను ఇరాన్ ఇజ్రాయెల్ నాశనం చేశాయని ఆవేశంగా అన్నారు. తొలుత కాల్పుల విరమణ ఒప్పందం గురించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన చేసిన విషయం తెలిసిందే. కానీ ఇరాన్ దీన్ని తొలుత కొట్టిపారేసి కాసేపటికే ఒప్పందానికి అంగీకరించినట్లు ప్రకటన చేసింది. అంతకుముందు ట్రూత్ సోషల్లో నుంచి పోస్ట్ చేసిన ట్రంప్, ఆ బాంబులు వేయడం ఆపండి, మీ పైలట్లను వెంటనే వెనక్కు తీసుకోండి, ఇదొక తీవ్రమైన ఉల్లంఘన అని స్పష్టం చేశారు. కాల్పుల విరమణ ఒప్పందంపై ట్రంప్ ప్రకటన చేసిన కాసేపటికే ఉత్తర ఇజ్రాయెల్లో మరోసారి సైరన్లు మోగాయి, పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన వెంటనే ఇజ్రాయెల్ భారీ బాంబు దాడి చేసింది. నేనెప్పుడు చూడలేదు, మీరు బాంబులు వేస్తే నేను ఎఫ్ బాంబులు పంపుతా అంటూ ట్రంప్ తీవ్రమైన విమర్శలు చేశారు. అయితే కొద్దిసేపటికే మరో పోస్ట్ చేసిన ఆయన, ఇజ్రాయెల్ ఇరాన్పై దాడి చేయదు, అన్ని విమానాలు తిరిగి వస్తాయి, అవి ఫ్రెండ్లీ ప్లేన్ వేవ్ చేస్తూ వెళ్తాయి, ఎవరికీ గాయాలు కావు, కాల్పుల విరమణ అమల్లో ఉంది, ధన్యవాదాలు. అయితే ఆయన మరో పోస్ట్లో మాత్రం ఇరాన్ తమ అణు కేంద్రాలను మళ్లీ నిర్మించలేరని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ స్పందిస్తూ ఇరాన్ మళ్లీ క్షిపణులు ప్రయోగించడం కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘన అని పేర్కొంటూ తాజా దాడులకు ఆదేశాలిచ్చారని తెలిపారు. ఇరాన్ మాత్రం దీన్ని ఖండించింది. ఒప్పందం ప్రారంభమైన తర్వాత కూడా తొంభై నిమిషాల పాటు ఇజ్రాయెల్ దాడులు కొనసాగించిందని ఆరోపించింది. ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చి మాట్లాడుతూ ఇజ్రాయెల్ దాడులు ఆపితే మనం కూడా ఆగుతామన్నారు. ఇజ్రాయెల్ కూడా తన లక్ష్యాలను చేరుకున్నట్లు ప్రకటించి యుద్ధాన్ని నిలిపివేస్తున్నామని తెలిపింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ముందు ఇరాన్లోని మూడు ప్రధాన అణు కేంద్రాలపై అమెరికా బంకర్ బస్టర్ బాంబులతో దాడులు చేసింది. దీనికి ప్రతిగా ఖతార్లోని అమెరికా వైమానిక స్థావరం అల్ ఉదేదాపై ఇరాన్ క్షిపణులతో దాడికి దిగింది. ఈ నెల ప్రారంభంలో ఇజ్రాయెల్ నిర్వహించిన ఆకస్మిక బాంబు దాడి అనంతరం పశ్చిమాసియా ప్రాంతంలో ఉద్రిక్తతలు మొదలయ్యాయి. అప్పటి నుంచి ఇరాన్ కూడా డ్రోన్లు, క్షిపణులతో గట్టిగా ప్రతీకారం తీర్చుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.